Sk Ghani YouTube channel. ఈరోజు వడ్లమూడి గ్రామంలో సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి కోలాటం మాస్టర్ గారు, కొప్పోలు, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా వారి జతండి. కొప్పోలు కోలాటం మాస్టర్ గారి గిత్తలండి. గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా వారి గిత్తలండి. హైదరాబాద్ సత్యనారాయణ గారు, కోలాటం మాస్టర్ గారండి. కోలాటం మాస్టర్ గారి గిత్తలండి. నల్గొండ జిల్లా అండి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా.